విశ్వనాథ్ గారికి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు వచ్చినందుకు మాకు చాలా ఆనందం కలిగింది, నాకు త్రివిక్రమ్ గారికి. అలాగే ఇది తెలుగు వారికి, దక్షిణాది ప్రతి ఒక్కరికి ఆనందం కలిగించే విషయం. అంటే ఆయన గురించి మాట్లాడేంత అనుభవం కానీ స్థాయి కానీ నాకు లేకపోయినా, అంటే మాకు ఆనందాన్ని ఎలా చెప్పుకోవాలో తెలియదు. ఈ విధంగా వారికి ఇచ్చి వారి శుభాకాంక్షలు తెలియజేస్తాను. నాకు విశ్వనాథ్ నాకు అంతకుముందు అంటే నాకు మన సంస్కృతి పట్ల, మన కళల పట్ల నాకు అవగాహన ఉన్నా కానీ నాకు క్లాసికల్ ముఖ్యంగా చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళే వయసులో నాకు అర్థమైంది. ఎప్పుడు ఒక వెస్ట్రన్ మ్యూజిక్ ఇలాంటి వెస్ట్రన్ మ్యూజిక్ ఎప్పుడు అవగాహన ఉండేది నాకు చిన్నప్పుడు స్కూల్లో పెరిగేటప్పుడు. కానీ నాకు మన సాంప్రదాయం, మన కర్ణాటక సంగీతం ఇవన్నీ నాకు తెలిసేవి కాదు. కానీ కర్ణాటక సంగీతం విని కూడా దాన్ని శంకరాభరణం సినిమా చూసినప్పుడు అదేదో పెద్దోళ్ళ సినిమా నాకు సంబంధం లేదు అనుకుని దానికి శంకరాభరణం సినిమాకి చాలా చిన్న వయసులో అడిక్ట్ అయిపోయాను. ఎన్నిసార్లు చూసానో నాకే తెలియదు. సో అలాంటి గొప్ప గొప్ప సినిమాలు తీసి, అలాగే నాకు ఇష్టమైన సినిమా ఆయన తీసిన శంకరాభరణం, స్వాతిముత్యం, సప్తపది ఇలాంటి సినిమాలు. సో నాకు ఆయన్ని ఇప్పుడు సినిమాలో రాకముందు కలుసుకున్నాను, తర్వాత నాకు ఆయన్ని వారిని కలుసుకునే సందర్భం నాకు రాలేదు. కానీ ఈ విధంగా నాకు వారిని కలుసుకున్న చాలా ఆనందంగా ఉంది. వారికి ధన్యవాదాలు. అలాగే మేము దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు వచ్చిన సందర్భంలో ఐదుంటాకు పైన అనుకున్నది త్రివిక్రమ్ గారు.
కె విశ్వనాథ్ గారి బెస్ట్ ఫిల్మ్స్ అంటే ఆయన తీసినవన్నీ గొప్ప చిత్రాలే. అందులో ఒక ఇందాక కళ్యాణ్ గారు పైన ఆయనతో మాట్లాడుతున్నప్పుడు ఒక మాట అన్నారు, ఏంటంటే అందులోంచి ఒక 12 సినిమాల్ని ఒక డిస్క్ సెట్గా తీసి, అంటే దాని తాలూకు కరస్పాండింగ్ ప్రొడ్యూసర్స్ దగ్గర నుంచి కానీ వీడియో రైట్స్ ఉన్న వ్యక్తుల దగ్గర కానీ మాట్లాడి మిగతా కొంతమంది మిత్రులతోటి వాళ్ళతో అందరితోటి దీన్ని కొంచెం అనుసంధానం చేసి ఒక డిస్క్ సెట్గా దాన్ని తీసి ఒక లిమిటెడ్ ఎడిషన్ లాగా కొన్ని కాపీలు మాత్రం ప్రింట్ చేసి ఆయన పట్ల మాకున్న ఇష్టాన్ని కానీ అభిమానాన్ని కానీ ప్రకటించాలి, గౌరవాన్ని అని ఇందాక కళ్యాణ్ గారు అన్నారు. మాకు ఐడియా నచ్చింది, దాన్ని అతి త్వరలోనే ముందుకు తీసుకెళ్ళి విత్ ఇన్ ఈ ఇయర్లోనే మోస్ట్లీ దాన్ని కంప్లీట్ చేయాలనుకుంటున్నాం. It's going to be really very special. So కొన్ని అవార్డులు కొంతమందికి ఇచ్చినప్పుడు అవార్డులకే గౌరవం వస్తుంది. నిజంగా చెప్పాలంటే దాదాసాహెబ్ ఫాల్కే ఈయనకి వచ్చిన తర్వాత నాకు నిజంగా వీటి మీద నాకు నమ్మకం పెరిగింది. సో ఎందుకంటే అంత గొప్ప వ్యక్తి ఆయన. సో ఆయన గురించి మాట్లాడడానికి ఇందాక కళ్యాణ్ గారు చెప్పిన మాకు స్థాయి కానీ అర్హత కానీ వయసు కానీ అనుభవం కానీ ఏమీ లేవు. కేవలం ఆయన పట్ల మాకున్న అభిమానం గౌరవం మాత్రమే ఈ మాటలు మాట్లాడేలా చేశాయి. నమస్కారం.
అంటే నాకు స్వాతి రోజు చూసినప్పుడు అనిపిస్తుంది బాగా ఇష్టమైన సినిమా స్వాతి ముత్యం ఒకటి, శంకరాభరణం ఒకటి. దాని తర్వాత ఆయన చేస్తారో లేదంటే నేను ఎప్పుడు అట్లా ఆలోచించలేదు. అనేది స్వయం కృషి చేసినప్పుడు కానీ, సో నేను షూటింగ్కి వెళ్ళేవాడిని కాదు. అంటే అసలు ఆయన అంటే ముందు నాకు యాక్టింగే నాకు రాదు కాబట్టి ఆయన అసలు ఇప్పుడు అంత స్థాయి ఆలోచన రాలేదు, భయం.
శుభలేఖ, శుభలేఖ మన శంకరాభరణంతో నేను శుభలేఖ చూసాను. సో నాకు శుభలేఖ ఒకటి చాలా ఇష్టం. తర్వాత బాగా ఇష్టమైన సినిమా అంటే ఒక్క సినిమా అని చెప్పలేను, నాకు బాగుంది. నాకు శంకరాభరణం ఒకటి బాగా ఇష్టం, శుభలేఖ, స్వయం కృషిని, స్వాతి ముత్యం. ఇష్టంతో నాకు ఆయన కథ నడిపిన విధానం, దర్శకత్వం లేదు, నేను అందరిలాగా ప్రేక్షకులాగా చూస్తాను.
చేస్తే బాగుంటుంది.
Thank you.